Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మనం చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంటి పని అయితే స్టార్ట్ చేస్తున్నామని చెప్పేసి, అలాగే మొన్న తలుపులు దారమందలు కూడా చేయించామన్నమాట. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పేసి కొత్త ఇంటి కాడ ఏమొచ్చి గడప పూజ అయితే చేయడం అయితే ఈరోజు మంచిదని చెప్పేసి అన్నారని చెప్పి పంతులు గారు, నేను మా బుడ్డోళ్ళని అయితే తీసుకుని వెళ్తున్నాను అనమాట. చెప్పాను కదా, కొత్త ఇంటికి వెళ్దాం అంటే అది ఒక పెద్ద ప్రయాణం అనే చెప్పాలన్నమాట. కొండ అస్సలు ఎక్కలేము, చాలా కష్టం అనమాట. దానికి తోడు మా బొడ్డోడు కూడా సంకలం ఉన్నాడనమాట. నిన్నే అన్ని తలుపులు దారమందలు అయితే అక్కడ పెట్టేసాము. నిన్న బండి మీద తీసుకెళ్ళి చాలా అంటే చాలా ఆవేశం వస్తుంది. టైం అయితే 11:30 అలా అవుతుంది. ముహూర్తం ఆ టైంకి వచ్చిందనమాట. మా బొడ్డోడు లెగరా నడు అని చెప్పినా అస్సలు దిగలేదనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు మనకి. ఇంకా నడుచుకొని వెళ్ళేటప్పటికి నాకైతే చుక్కలు కనిపించాయి అని చెప్పొచ్చు. అక్కడ వరకే సిమెంట్ రోడ్డు ఉంటుంది, కాకపోతే అక్కడ నుంచి మెటల్ రోడ్డు ఉంటుంది అనమాట. అస్సలు నడలేమో చెప్పలేదు. లేకపోతే లాస్ట్కి అయితే నానా ఇది చేసి అయితే లాస్ట్కి ఇంటికి అయితే వచ్చాము. అప్పటికి మా నాన్నగారు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, ఏంటి ఇంత లేట్ అయ్యింది, ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు, త్వరగా రావాలి కదని అంటున్నారనమాట. నేను మా బొడ్డుని అయితే దించేసి ఒక రౌండ్ అయితే వేసేసాను, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. చాలా వరకు అయితే క్లీనింగ్ అయితే చేశారనమాట. మొన్న కొంతమంది కూలి వాళ్ళు పెట్టేసి అక్కడ మెట్టి అది ఉంటే బయటని పడేసాము. అంతలో అయితే మా అమ్మగారు వచ్చి శుభ్రంగా క్లీనింగ్ అయితే మొదలు అంటే దారమందలు గడప చేసేటప్పుడు శుభ్రంగా కడగాలన్నమాట. అందుకని చెప్పేసి కడుగుతున్నారు. అప్పటికే టైం అయితే ముహూర్తం టైము దగ్గర పడుతుందని చెప్పేసి అక్కడి నుంచి వాటర్ ప్రాబ్లం ఉంటుంది బాగా మాకు. ఆ రోజు పైప్ అయితే పనిచేయలేదు సరిగ్గానన్నా, అందుకని చెప్పేసి కింద నుంచి పైకి వాటర్ పట్టుకెళ్ళేటప్పటికి చాలా అంటే చాలా అయిపోయింది, చాలా నష్టం దీనిగా అయిపోయిందనమాట. అక్కడ పక్కన జీడి చెట్టు అయితే కనిపించింది. పిక్కలు అయితే ఫుల్గా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు తెంపారనుకో మనమే తెంపేసామని వాళ్ళకి అర్థమైపోద్ది. అందుకని ఏమొచ్చి అసలు చెయ్యి వేయలేదనమాట. ఎందుకంటే పక్కనే మనం వస్తాం కదా, ఎందుకు మనల్ని అంటే మా సైడు చెయ్యి అయితే వేయనీరనమాట. పైపులు గొట్టాలు వేసారు కదా, మా పిల్లలు దాన్ని దాటడానికి చాలా ఇబ్బంది పెట్టారు. అదేదో పెద్ద గొయ్యి అన్నట్టు ఫీల్ అయిపోయారు అనమాట. ఇక్కడ అప్పటికి మేస్త్రి గారు అయితే వచ్చారు. టైం అయితే ఇంకా 10 మినిట్ అంటే 15 మినిట్సే ఉందన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన పనులు అయితే చేసుకుంటున్నారు. అక్కడ చిన్న చిన్న వర్క్ అది ఉందని చెప్పేసి వాళ్ళకి మా నాన్నగారికి మా అమ్మగారికి అయితే పెద్దగా తెలియదు అనమాట ఏంటి అన్నది. అతనే అన్నీ చెప్తున్నారు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి అన్నీ. మా బొడ్డోళ్ళు తెలిసిందే కదా, నేను ఎందులో కనిపించను. ఎందుకంటే మా బొడ్డోళ్ళు అంటే వాళ్ళ పని చేయనీయట్లేదు అనమాట, అడ్డుగా పడిపోతున్నారు ప్రతి విషయంలోనే. అందుకని చెప్పేసి నేను వాళ్ళ పట్టుకొని ఉంటూ వీడియో తీసాను అనమాట. లాస్ట్ అయితే టైం దగ్గర పడిందని చెప్పేసి ఆ టైంకి అలా చేస్తున్నారనమాట. అసలు మా అమ్మ వాళ్ళకి మా నాన్నగారికి మా అమ్మగారికి ఏం తెలియదు పెద్దగానే, అన్నీ అతనే చెప్తున్నారు, ఏం చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి. ఆ బొడ్డోడు అయినా ఎంత కాసినా ఇంకోడైతే పెద్దోడు వినలేదు.
లాస్ట్కి అయితే అక్కడికే వెళ్ళిపోతూ ఉండేవాడు అనమాట. అని చెప్పును ఏం కాదు, పెద్దగా బరువుగా ఉంటుంది కదా, కరెక్ట్గా చూసుకొని పెట్టాలి కదా అని చెప్పేసి అక్కడ మళ్ళీ మా అమ్మగారు అయితే పూజ అయితే చేస్తున్నారు. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు గడప పూజ అన్నది. అంటే ఇంటికి స్టార్టింగే సింహద్వారం అంటారు కదా, అదనమాట. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. మా సైడ్ కూడా చాలా రకాలుగా చేసుకుంటారు. కాకపోతే టైము మనకి సహకరించలేదు. చాలా 11:30 అలా అయిపోయింది. ఆ టైంలో ఎవ్వరు కూడా ఉండరు ఊర్లోని. మా సైడ్ చాలామంది పనికి వెళ్ళిపోతారు అన్నమాట. ఈ ఉదయం 8 దాటితే అస్సలు ఊర్లో జనాలే కనిపించరని చెప్పొచ్చు. అందుకని చెప్పేసి ఇక తాంబూలాలు అవి ఏం కూడా ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే టైం కని టైంలో ఎవరు ఉండరు. మా నాన్నగారు కూడా పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తారు. తర్వాత మేస్త్రి గారు కూడా పూజ అయితే కంప్లీట్ చేశారనమాట. నేనైతే చేయలేదు, ఎందుకంటే మొన్న వచ్చిన ఫంక్షన్ అయితే మెచ్యూరి ఫంక్షన్ అమ్మాయిని ముట్టేసుకున్నాను అనమాట. మైల అన్నట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇన్వాల్వ్ అవ్వలేదు పూజలో. అండ్ లాస్ట్కి అయితే మా గడప పూజ అయితే ఇలా జరిగింది. చాలా ప్లేస్లో చాలా రకాలుగా చేసుకుంటారు. ఉన్న వాళ్ళు ఒకలా చేసుకుంటారు, లేని వాళ్ళు ఒకలాగా చేసుకుంటారు. మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. లాస్ట్ వరకు అయితే ఈ గడప పెట్టడం చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికి అయ్యింది. ఎందుకంటే అమౌంట్ చేతిలో ఉండాలి కదా, అన్ని డబ్బులతో పని కదా. లాస్ట్కి అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. ఈ పని కంప్లీట్ అయింది కదా, మిగతా పనులు కూడా కంప్లీట్ అయిపోవాలనుకుంటున్నాను త్వరగా. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకైతే ఉండాలనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ బాయ్.